ఇప్పుడు pithapuramలో Pawan Kalyan గారు, వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారంటారు? మీ సపోర్ట్ ఎవరు?
Pithapuram ప్రజలు ఎవరో మంచి స్థానిక నాయకుడు కోరుకుంటారు ఫుల్గా, కానీ ప్రజలకి మంచి చేసేవాళ్ళని కోరుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ గతం పెండెం దొరబాబు గారి దగ్గర నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరగలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు డిగ్రీ చదువుకుని, ఇంటర్ చదువుకుని, ఫస్ట్ ఇయర్ చదువుకుని వాలంటీర్ ఉద్యోగం అంటే ఐదు వేలు అంటే
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఉమ్,
ఈరోజు వాడు ఏ ఉద్యోగం చేసుకున్నా పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఏ కంపెనీలోకి వెళ్ళినా కూడా తెచ్చుకునేగలిగేవాడు ఈరోజు ఐదు వేలకి చేస్తున్నాడంటే అది ఆ వాళ్ళకి పని చేసే అనుకూలంగా పని చేస్తాడో, ఇది మా మనిషి అని వేసుకున్న వేసుకున్న విధానం వాళ్ళది.
ఉమ్, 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 ఉమ్,
మరి కాకపోతే నిత్యావసరమైన వస్తువులన్నీ పెరిగాయి, ధరలు పెరిగాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే డెవలప్మెంట్ కావాలి. మెయిన్ ఏంటంటే డెవలప్మెంట్ కావాలి.
ఉమ్, ఉమ్,
గతంలో వర్మ గారు నెగ్గినాక డెవలప్మెంట్ అయ్యింది చేశారు తప్ప ఈ ఐదేళ్లలో కూడా నెగ్గినాక కూడా ఒక్క ఒక్కసారి కూడా ఈ గీత గారు కానీ దొరబాబు గారు కానీ ఏ గ్రామంలోని కనబడలేదు.
ఉమ్, ఉమ్. అప్పుడు వంగ గీత గారు ఎంపీ కింద చేశారు. ఆల్రెడీ అంతకుముందు ఎమ్మెల్యే కింద చేశారు. అంతకుముందు ఆ మధ్యలో రాజ్యసభ సభ్యురాలు కింద చేశారు. చాలా పదవులు అయితే చేశారు. దాదాపు మూడు నాలుగు పదవులు చేశారు. జడ్పీ చైర్మన్ కింద కూడా చేశారు. కానీ అభివృద్ధి పరంగా ఎక్కడ అడిగినా కానీ ఏదో చేశారని పేరు కన్నట్టు మాట్లాడుతున్నారు. మీరేమంటారు దాని గురించి? ఒక సర్పంచ్గా చేశానంటున్నారు కదా మీరు.
చే చేశారు కరెక్టే అండి. మా గ్రామంలో వచ్చేసరికి ఎన్ని నిధులు ఇచ్చారు చెప్పమనండి, మేము చెప్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా గ్రామంలో ఎక్కడ సీసీ రోడ్డు వేశారు, ఎక్కడ డ్రైన్ వేశారు, లబ్ధిదారులకు ఉద్యోగాలు ఏమి లబ్ధి పొందించారు, ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు, ఎక్కడ డెవలప్మెంట్ అయింది రమ్మనండి, వాళ్ళు రమ్మనండి, మేము వస్తాం.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ డెవలప్మెంట్ చేశారో చూపించండి.
ఉమ్,
వర్మ గారు ఇక్కడ ఇంచుమించు కోటి రూపాయల పైన వర్కులు చేశారు ఆయన నెగ్గిన టర్న్లో.
ఉమ్, ఉమ్.
ఏ వాళ్ళు నెగ్గినాక దొరబాబు గారు ఇక్కడ ఒక చెంచా కంకర కూడా ఇక్కడ పోయలేదండి,
ఇప్పుడు ఈ ఐదేళ్ళలో మీకు వరదలు వచ్చినప్పుడే కానీ, కరోనా వచ్చినప్పుడే కానీ మీ ఎమ్మెల్యే గారు ఎక్కడైనా అనుబా అందుబాటులో ఉన్నారా అలా?
ఏం లేదండి. ఎంతెంత లో మా వర్మ గారు ఎక్కడ రాలేదండి.
ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు?
మా వర్మ గారు ఎంతెంత లోతు బావిలో ఉన్నదప్పుడు, చేలు అన్ని పోయినప్పుడు, రైతు భరోసా ఆయన ఉన్నదప్పుడు టైం టు టైం అకౌంట్లో పడియండి.
ఉమ్, ఉమ్.
ఆయన ఎక్కడ అభివృద్ధి చేశారో మాకు చూపించమనండి, మేము చెప్తాం చర్చలకు వచ్చి.
ఇప్పుడు మీరు ఒక ఎక్స్ సర్పంచ్ అని అంటున్నారు కదా, మీకు అప్పుడు చెక్ పవర్ ఉందా?
ఉందండి,
ఆ, మీరు ఏదైనా గ్రాంట్ ఇవ్వాలన్నా ఏదైనా చెయ్యాలంటే దా- నిధులు విడుదల చేయడానికి మీకు ఒక చెక్ పవర్ ఉండేది.
ఉండేదండి.
ఇప్పుడు ప్రజెంట్ చేసే వాళ్ళకి అవకాశం ఉందంటారా?
ఆ అవకాశం ఎక్కడ ఉందండి?
ఉమ్,
ఇప్పుడు సర్పంచ్ అనేసరికి నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు పెట్టి సర్పంచ్ అయిన వాళ్ళు ఉన్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఫోటో కాల్ అన్నది ఎక్కడ గుర్తింపు అని చెప్పండి. ఒక సర్పంచ్ ఎక్కడ కనపడుతున్నాడు, ఎంపీటీసీ గారు ఎక్కడ కనపడుతున్నారండి?
ఉమ్,
వాళ్ళు అండర్ గ్రౌండ్ లో లెగ్గిన వాళ్ళు వాళ్ళు ఏదైనా నిధులు ఇచ్చుకుని వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళ ముందెట్టుకుంటున్నారు తప్ప, ఇప్పుడు సచివాలయం అంటే ఇప్పుడు పంచాయతీ నుంచి సెక్రటరీ ఉంటాడు, పంచాయతీ గుమస్తా ఉంటారు, వార్డు నెంబర్లు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వార్డు లేనిది, వార్డు నెంబర్లు లేనిది, పంచాయతీ లేనిది ఇవన్నీ ఎలా వస్తాయండి?
ఉమ్, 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 అవునండి.
ఎమ్మెల్యే ఎలా వస్తాడు? ముందు పంచాయతీ ఉంటేనే కదా, వార్డు నెంబర్లు ఉంటేనే కదా, ఇక్కడ పంచాయతీ స్థాపింతేనే కదా, వీళ్ళందరూ ఉండి ఇక్కడ ఇక్కడ షెడ్యూల్ ఏర్పరచుకుంటేనే కదా వాళ్ళు ఎమ్మెల్యే నెగ్గేది.
ఉమ్,
ఇవన్నీ లేని సమస్తమే లేనిది వాళ్ళు ఎలా నెగ్గుతారండి? మేము అనేది అది గ్రౌండ్ క్యారెక్టర్ ఉంటేనే కదా వాళ్ళు ఏదైనా చేసేయగలిగేది.
అది గ్రౌండ్ లెవెల్లో మొత్తం కేడర్ అంతా ఉంటేనే ఉమ్, అది ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే ఈ ఐదేళ్లలో చాలా మంది సర్పంచుల కింద ఎంతో ఖర్చు పెట్టుకుని లే- నెగ్గారు, కానీ ఎవరికి కూడా చెక్ పవర్ అనేది లేదు, అభివృద్ధి పరంగా ఏమీ లేదు, కనీసం ఖర్చు పెట్టిన డబ్బులు కూడా వాళ్ళు తినలేకపోయారని చెప్తున్నారు.
వీళ్ళందరూ లేని దానికి సుఖం ఏంటండి? ఈ గవర్నమెంట్ లో ఈ ఈ తినక్కర్లొద్దండి.
మీరేమంటారు? ఉమ్,
కనీసం ఒక పేదోడిని పిలిచి మా వరకు మేము నెగ్గాం, మాకు ఓటేసాడు, ఈ ఒక ఆవిడ మాకు ఓటేసింది, ఒక తమ్ముడు మాకు ఓటేసాడు, ఒక అన్న మాకు ఓటేసాడు, వాళ్ళకి ఏది మంచి చేయలేకపోతున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్పంచ్ అని నెగ్గి కూడా వాళ్ళకి ఏది కూడా మంచి పని చేయలేకపోతున్నారు.
ఉమ్. ఆ, మన అనుకుని తిరిగిన వాళ్ళు కూడా చేయలేకపోతున్నారంట.
చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారంటే ఈ గవర్నమెంట్ వచ్చిన గురించి చేయలేకపోతున్నారండి.
ఉమ్, ఎలా ఉందండి ఐదేళ్ల పరిపాలన?
ఏముందండి, ఏమి డెవలప్మెంట్ లేదు కదండి.
ఉమ్,
ఇప్పుడు చదువుకున్న పిల్లలకి ఏం కాదు, ఇతర రాష్ట్రం వాళ్ళు వచ్చి మా దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు, మా అన్న దేశాన్ని ఉద్యోగాలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మన దగ్గర చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడ చేస్తున్నారు?
ఉమ్, ఉమ్,
మేము అడిగి ఫస్ట్ క్వశ్చన్ అది అంతే కదా. జగన్ గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
ఉమ్. ఏ వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయం ఉద్యోగాలు ఇచ్చారు, సరిపోవండి మీకు అవి?
సచివాలయ ఉద్యోగాలు ఎందుకండి, వాలంటీర్లు ఎందుకండి? ఇప్పుడు గవర్నమెంట్ జీతం తీసుకున్నాడు పంచాయతీ సెక్రటరీ, గవర్నమెంట్ జీతం తీసుకున్నవాడు పంచాయతీ గుమస్తాలో పంచాయతీ జీతం ఇస్తారు.
ఉమ్, ఉమ్,
వార్డు నెంబర్లు ఉన్నారు ఏదన్నా నిర్ణయించుకోవడానికి.
ఉమ్,
వీళ్ళందరినీ మానేసి నెలకు ఐదు వేలు, పోనీ కనీసం ముప్పై మందిని చూద్దాం, ముప్పై ఐదు వేలు చొప్పున చూసినా నెలకు అరవై వేలు అవుతుంది.
ఉమ్,
అది పేదవాడికి పెట్టమనండి, ఒక ఒక లబ్ధిదారుకి ఇమ్మనండి.
ఉమ్, ఉమ్.
వీళ్ళ పంచాయతీ స్టాఫ్కి ఇక్కడ పంచాయతీ స్టాఫ్ పని ఉందండి? వాలంటీర్లు వేసి
మరి అలా కూడా ఇచ్చారు కానీ డబ్బుల విధంగా కూడా పంచారంట కదా, అవి సరిపోవండి అంటారా?
డబ్బులు విధంగా ఎవరికి పంచారండి?
ఇప్పుడు అమ్మఒడి అని చెప్పి పదివేలు పన్నెండు వేలు వేసారన్నారు, పింఛన్ ఇస్తున్నారు అన్నారు, పద్దెనిమిది వేలు ఏమో బి ఆ, నలభై.
అమ్మఒడి వేసాడు కరెక్ట్ అండి, అమ్మఒడి అమ్మఒడి వేసాడు కరెక్టే.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్యాస్ నాలుగు వందలండి, ఈ రోజు పన్నెండు వందలు గ్యాస్, కందిపప్పు రెండు వందలు, వంద రూపాయలండి కేజీ, ఈ రోజు రెండు వందలు.
ఉమ్, ఉమ్,
మరి ఎన్ని నిత్యావసరమైన వస్తువులు, కరెంటు బిల్లు నూట ముప్పై, ఎక్కువ కలిపితే ఒక ఐదు వందలు, ఐదు వందలు ఆరు వందలు, ఈ రోజు రెండు వేలు, పాతిక వందలు, పదిహేను వందలు మేము కడుతున్నాం కదండి, మాకు తెలీదా?
ఉమ్, ఉమ్. ఇప్పుడు గతంలో ఎంత కట్టేవారు, ఇప్పుడు ఎంత కడుతున్నారండి కరెంట్ ఛార్జీలు?
పెట్రోల్ వంద రూపాయలు ఉండేదండి లీటర్, ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండేది. ఈ రోజు నూట ఇరవై రూపాయలు లీటర్ పెట్రోలుని.
ఉమ్, ఉమ్,
ఈ చేతితో ఎత్తు ఈ చేతితో లాగేసుకుంటూ నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటే సుఖం ఏంటండి?
ఉమ్. అంటే సంక్షేమ పథకాలు వద్దంటారా మీరు అయితే?
సంక్షేమ పథకాలు కాదండి కావాల్సింది, డెవలప్మెంట్ కావాలండి.
ఉమ్, ఉమ్. డెవలప్మెంట్ అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మీరు?
ఇప్పుడు అమరావతి అన్నారు, ఏదండి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రం విడిపోయిన కాడి నుంచి ప్రత్యేక హోదా అన్నారు, ఏదండి?
ఉమ్, ఉమ్,
ఎక్కడొచ్చింది చెప్పండి? అప్పుడు మధ్యలో రాష్ట్రం విడిపోయినాక అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందు చేసిన డెవలప్మెంట్, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు తప్ప ఒక ఒక చదువుకున్న వాడికి ఉద్యోగం ఇచ్చానని చూపించమన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నానండి, అసలు మీకు రాజధాని ఉందండి?
ఉద్యోగాలు ఇస్తే ఎక్కడ ఉందండి రాజధాని?
మీ రాజధాని ఉందా? దా ఉంటే దాని పేరేంటండి?
ఎక్కడుందండి?
ఉమ్,
తెస్తానన్నారు, ఎక్కడ ఎవరు తెచ్చారండి?
ఉమ్,
ప్రత్యేకంగా వస్తుంది అన్నారు, తెస్తానన్నారు, ఎవరు తెచ్చారు చెప్పండి?
ఉమ్,
ఈసారన్నా Pawan Kalyan గారు వస్తే రాజధాని తెచ్చి పేద ప్రజలను డెవలప్మెంట్ చేసి pithapuram డెవలప్మెంట్ చేస్తే ప్రతి పేదవాడు అభివృద్ధి పొందుతాడని, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని ఒక నమ్మకంతో మేము Pawan Kalyan కి చేయడానికి ముందుకెళ్తున్నామండి.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ప్రజలు నెగ్గాడండి, కానీ ఆయన మెజార్టీ కోరుకుంటున్నాడు. అదే విధంగా pithapuram మెజార్టీ ఇస్తుంది. పేదోళ్ళని ఎవరిని వదలకుండా నమ్మకంగా పనిచేయాలని మేము అదే కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీ అభిప్రాయం ఏంటండి?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాకైతే నచ్చలేదండి, నచ్చలేదండి.
నచ్చలేదు. వందకి ఎన్ని మార్కులు వేస్తారు?
వందకి ఎన్ని మార్కులు అయితే ఒక మార్కు కూడా మేము వేయలేమండి,
ఏంటి కనీసం ఒక ఇరవై ముప్పై కూడా రాలేదు.
వేయలేమండి. ఎందుకంటే ఇక్కడ అనేది ఇక్కడ ఏం చేశారండి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎక్కడ సీఎం కూడా వదిలేండి, ఎక్కడ సీఎం ఇక్కడ మనకి ఎమ్మెల్యే ముఖ్యం అంతే కదా.
ఉమ్,
గ్రామాల్లో సర్పంచ్ ముఖ్యం, టౌన్లో మనకెవరో మనకి ఎమ్మెల్యే ముఖ్యం.
ఉమ్. కార్పొరేటర్లు, మున్సిపల్ సెక్రటరీలు, అది మేయర్లు.
ఇప్పుడు ఆయన చెప్తాడు, వీళ్ళు శాసిస్తారు. వీళ్ళు ఎక్కడ శాసించారు? మా ఊరికి వచ్చేసరికి అన్ని ఊర్లు కూడా మాకు అనవసరం అండి.
ఉమ్, ఉమ్, అది
మా ఊరికి వచ్చి ఏం చేస్తారు చెప్పమనండి, మేము చెప్తాం. అదండి. ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ వైఎస్ఆరా ఇలా టీడీపీయా అని అడిగి
మన ఊళ్ళో ఎమ్మెల్యే ఎప్పుడన్నా కనపడ్డాడమ్మా?
ఉమ్,
వాళ్ళ వైసీపీలో ఉన్నారో లేకపోతే టీడీపీ అని వాళ్ళు తెలుసుకుని ఉద్యోగాలు ఇస్తున్నారండి.
నెల నెలకే నెల నెలకే పెడలు అయినా
ఉమ్,
లేదంటే అవి కూడా లేవు. ఆ వాలంటరీ పోస్టులు కూడా వాళ్ళ వైసీపీయా వాళ్ళ టీడీపీయా అని చెప్పేసి వాలంటీర్లు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని వేసుకోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాలంటీర్లు కూడా ఎందుకు రిజైన్ చేయమన్నారు అనుకుంటున్నారు అంటే వీళ్ళు తిరగడానికి ఉండట్లేదు, మా వీళ్ళు ఇచ్చిన యాభై కుటుంబాలు మాకు అనుకూలంగా రాజకీయం చెయ్యట్లేదు, వీళ్ళని రిజైన్ చేస్తే ఈ ఈ నెల మన రాజకీయానికి వాడుకోవచ్చు, తర్వాత ఈ ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ మన పరిధిలో ఉన్న వాళ్ళని వేసుకోవచ్చు అని ఒక చెడు ఉద్దేశంతోనే వాలంటీర్లు రిజైన్ చేయమనడం, మళ్ళీ వీళ్ళకి అనుకూలంగా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా చేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఇది అసలు చాలా తప్పు.
ఉమ్,
చదువుకున్న పిల్లలు మెయిన్ చదువుకున్న పిల్లలు వాళ్ళు ఏ లబ్ధి పొందక వాళ్ళు ఇంటర్ చదువుకుని సెకండ్ ఇయర్ చదువుకుని ఫస్ట్ ఇయర్ చదువుకుని ఇంట్లో ఉండిపోతున్నారండి.
ఉమ్. ఇప్పుడు ఆ, అదే అడుగుతున్నానండి. ఈ ఐదేళ్లలో చాలా మంది డిగ్రీలు, ఇంజనీరింగ్లు, పీజీలు, పిహెచ్డీలు అని పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారండి. ఇరవై ఏళ్ళు కష్టపడి చదివిన వాడికి ఐదు వేల రూపాయల వేతనం ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరైతే మాట?
మేము అదే కదండి చెప్తున్నాం, వాళ్ళకి అనుకూలంగా పార్టీకి పనిచేసినోడు ఐదు వేలు జీతానికి ఈ రోజు కంపెనీలోకి వెళ్తే ముప్పై వేలు నలభై వేలు తెచ్చుకున్న శాలరీ వాడిని ఆ పార్టీకి అనుకూలంగా ఉన్నవాడిని వాళ్ళ మాట విని వాళ్ళని ఐదు వేలు జీతానికి ఆయన్ని ఒక పాలికాపులాగా వైసీపీ వాళ్ళు వాడుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అది మీరైతే ఓపెన్ గా మరి ఈ ప్రభుత్వంలో మళ్ళీ ఇంకో రెండోసారి అవకాశం అడుగుతున్నారు, మీరు ఇస్తారా ఇవ్వరా?
ప్రజలు ఒకసారే చూస్తారండి, ప్రజలు ఒకసారి ఎవరినన్నా చూస్తారండి, రెండోసారి ఎవరన్నా చూడరండి.
ఉమ్, ఉమ్, అది
అదండి. ఇప్పుడు ఆయన పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు కరెక్టే, అమ్మఒడి ఇస్తున్నాడు కరెక్టే, ఎందుకండి ఇవన్నీ?
ఉమ్,
ఇప్పుడు మా మా నిత్యావసరమైన వస్తువులన్నీ పెంచి మా అకౌంట్లో మేము వేయమన్నామా?
ఉమ్,
ఈ రోజు పనిలోకి వెళ్తే ఐదు వందలు తెచ్చుకుంటాడు, వాడు పిల్లలున్నాడు పిల్లలు పోషించుకోగలడు.
ఉమ్,
వీళ్ళు ఇచ్చిన యాభై వేలు, వీళ్ళు ఇచ్చిన ముప్పై వేలు, వీళ్ళు ఇచ్చిన పద్దెనిమిది వేలతో ప్రజలేం బతకట్లేదు కదా.
ఉమ్, అది
ఎందుకంటే ఆటో డ్రైవర్లు పదివేలు ఇవ్వాల్సిన అవసరం ఏముందండి?
ఉమ్,
చెప్తున్నా వాళ్ళకి అవసరం ఏముందండి? అదే ఏదన్నా ఒక డెవలప్మెంట్ చేసుకోవడానికి ఆ ఒక ఇంకో రూపం అందించమనండి, తప్పేముందండి?
ఉమ్, అది
ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నాడండి జగన్, అంతే.
అంతే అంటారు.